Hi friends, welcome back to my channel. నేను మీ Santhi Suresh. ఈ వీడియో అయితే ఎవరిని బాధ పెట్టడానికి, కించపరచడానికి కాదండి. ప్రతి మనిషిలో ప్రేమ ఉంటుంది, కోపం ఉంటుంది. మీరు ప్రేమతో ఒక్కరైనా విని నన్ను, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని నా ఆశ. మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి గారాబం గురించి అండి. 5 సంవత్సరాలు వచ్చే వరకు కూడా పిల్లల్ని రాజకుమారులా గారాబంగా పెంచాలి. తర్వాత గారం తగ్గించాలండి. సైకాలజీ ప్రకారం పిల్లలు మెంటల్గా, ఫిజికల్గా డెవలప్ అవుతూ వస్తారు. కాబట్టి 15 ఇయర్స్ వరకు అన్ని పనులు నేర్పించాలి. టీనేజ్ అంతా కూడా ఇంకా ఫ్రెండ్స్లా కలిసిపోయి వాళ్ళు తప్పులు చేస్తే సరిదిద్దాలి. మళ్ళీ ఆ తప్పు చేయకూడదని ప్రేమతో భయం చెప్పాలి. మన కోపోద్రేకం అంతా కూడా వాళ్ళ మీద పెట్టేయకుండా వాళ్ళు ఎలా చెప్తే వింటారో అలా చెప్పాలి. అప్పుడే ప్రయోజకులు అవుతారు. పిల్లల్ని ప్రేమతో చూడడం వేరు, గారాబంతో చూడడం వేరండి. ప్రేమతో పెంచితే ప్రయోజకులు అవుతారు, గారాబంతో పెంచితే మీకు కట్టుకున్న దానికి సమస్య అవుతారు. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా గారం అనేది ఎక్కువ ఉండకూడదని నాకు అర్థమైందండి. మన చిన్నతనంలో అయితే తల్లి తండ్రి చాలా భయభక్తులతో పెంచారండి. కానీ ఈ జనరేషన్ పిల్లలకైతే భయం అనేది ఉండట్లేదు, గారాబం అనేది ఎక్కువైపోయింది. నేను చాలా మందిని గమనించింది అయితే ఆ పిల్లల్లో గారాబం అనేది ఎక్కువైపోయింది. పిల్లలకైతే ఏది తప్పు ఏది ఒప్పు అనేది నేర్పించాలండి. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయి ప్రయోజకులుగా మారి మనల్ని ఉద్ధరించే స్థితిలో ఉండాలి. కానీ మనమే వారిని చూసే పరిస్థితిలో వస్తే ఖచ్చితంగా మన పిల్లల్ని సరైన దారిలో పెంచలేదని అర్థం. ఇంట్లో పెద్దవాళ్ళ గారాబంలో ఫస్ట్ మైనస్ ఏంటంటే అండి, తల్లి పిల్లల్ని మందలిస్తుంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఏదో వాళ్ళకి మాత్రమే ప్రేమ ఉన్నట్టు రివర్స్లో మనల్ని తిట్టి పిల్లల్ని దగ్గరికి తీసుకుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలు ఎదురుగా తల్లిని తిడితే పిల్లలు తల్లికి అస్సలు విలువ ఇవ్వరండి.
ఎప్పుడు
నేను చాలామందిని చూస్తున్నా. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడో లేకపోతే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడో అస్సలు భయం చెప్పదమ్మా వాళ్ళమ్మ అంటారు.
కానీ
ఇంట్లో ఏం జరిగిందో రిలేటివ్స్కి తెలియదు కదండి. చుట్టాల మనసులో ఇదేం పెంపకం అమ్మా అని మూతి తిప్పుకుంటారు. పిల్లల విషయంలో మంచి చేస్తే ఆ మంచి మనకి మళ్ళీ తిరిగి వస్తుంది కదండి. ఫ్యూచర్లో పిల్లల ప్రవర్తన, గుణం, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అన్నీ గుడ్ హ్యాబిట్స్తో ఉన్నారంటే తల్లి పెంపకం అండ్ చుట్టూ ఉండే వాతావరణం బట్టి పిల్లలు నేర్చుకుంటారు. పిల్లలు ఎదిగిన తర్వాత అయ్యో ఇది ఎందుకు మాట వినడం లేదు, అయ్యో వీడెందుకు ఇలా తయారయ్యాడు అని బాధపడకుండా చిన్నప్పటి నుండి పిల్లలకి అన్ని విషయాల్లోని గారాబం తగ్గించి సరైన దారిలో పెంచాలి. ప్రతి తల్లి ఆవేదన ఒకటే అండి, పిల్లలు మంచిగా పెరగాలి. అలాగని పెద్దవాళ్ళు వాళ్ళ మనవరాళ్ళు మనవళ్ళు చెడిపోవాలని చూడరు. వాళ్ళకి మనవళ్ళ మీద ఉండే ప్రేమ అలాంటిది. కొంతమంది నానమ్మలు తాతయ్యలు చాలా బాధ్యతగా ఉంటారండి.
కొంతమంది అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, మొక్కై వంగందే మానై వంగునా అని. మా అమ్మమ్మ ఎక్కువ డైలాగ్ కొడతా ఉంటుంది. చిన్న మొక్క ఎదగాలంటే దానికి కర్ర సరిగ్గా స్ట్రైట్గా ఉన్నది కట్టాలి. చిన్నప్పుడే కరెక్ట్గా. అది పెద్ద మానైపోయాక ఏం సరి చేయాలన్నా చేయలేం కదండి. సెకండ్ మైనస్, పిల్లలకి ఆస్తుల గురించి అస్సలు చెప్పకూడదండి. అలా అని పాకెట్ మనీ కూడా విచ్చలవిడిగా ఇచ్చేయకూడదు. వాళ్ళు వ్యర్థమైన అలవాట్లన్నీ నేర్చుకుంటారు. అది కూడా కరెక్ట్. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని నేర్పించండి.
కాదు.
ఈ గారాబం వలన కొంతమంది పిల్లలు కాంప్రమైజ్ అవ్వరు, రెస్పెక్ట్ ఇవ్వరు, మాట వినరు. కాబట్టి పిల్లలకు వాళ్ళ ఫ్యూచర్లో మంచిగా ఎదగాలంటే గారాబం ఎక్కువ అవ్వకూడదు, ప్రేమ తక్కువ అవ్వకూడదు. చదువు విషయంలో కూడా గారాబం పెట్టకూడదండి. కొంతమంది గ్రాండ్ పేరెంట్స్ స్కూల్కి వెళ్ళి మా పిల్లలు బాగా చదువుతున్నారు, ఎందుకు మార్క్స్ రావట్లేదు అని టీచర్స్ని అడుగుతూ ఉంటారు.
పిల్లలకి
సంస్కారం అనేది పెరిగే వయసు వల్ల రాదు, పెంచే పెంపకాన్ని బట్టి వస్తుందండి. థర్డ్ గారాబం ఏంటంటే పిల్లలకి చాలా ఓవర్గా పెట్టేస్తూ ఉంటారండి తిండి. అసలు వద్దు అన్నా కూడా కుక్కేస్తూ తిమ్మరాజు పనికి పోతురాజులా తయారవుతారండి.
తిండికి
అలా అస్సలు పెట్టకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.
Thank you.